ఈ అభివృద్ధి చేయడంలో చాలా స్కామ్ జరిగింది, లక్షల వేల కోట్లు తినేసింది brs ప్రభుత్వం అని ఒక రూమర్ కూడా తెచ్చారు సార్. అది ఎంతవరకు నిజం అనుకోవచ్చు?
ఇప్పుడు ప్రధానమంత్రి దగ్గర రెండు జాతీయ పార్టీలమ్మ, కాంగ్రెస్ పార్టీ కానీ బీజేపీ కానీ, అమిత్ షా మోదీ కూడా ఇది ఏటీఎం లాగా వాడుతున్నారు మీరు అని చెప్పిండు.
అవును,
ఇక ఇంకా కొద్దిగా ముందుకు పోయి సోనియా గాంధీ, తర్వాత ప్రియాంక గాంధీ, రాహుల్ గాంధీ, రేవంత్ ఇటువంటి వాళ్ళందరూ కూడా చాలా డబ్బులు తిన్నారు. ఈ డబ్బులన్నింటినీ మేము రికవరీ చేసి ఆ డబ్బుతో ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి చేస్తామన్నారు అన్నారు కదా.
అభివృద్ధి చేస్తాం మనం.
మళ్ళీ ఇప్పటి వరకు ఎన్ని ఎంక్వైరీలు అయినాయి, ఏం తేలింది, ఎక్కడ డబ్బులు తిన్నారు? ఇది కేవలం బురద జల్లి, మేము బురద జల్లుతాం మీరు కడుక్కోండి అనే మాట తప్ప ఇవాళ వాళ్ళకి చిత్తశుద్ధి ఉంటే ఏ డిపార్ట్మెంట్లో ఏ అవినీతి జరిగింది తీయమనండి. నిజంగానే ఈ సమాజంలో చాలా తప్పులు జరుగుతుంటాయి. మొన్న ఒక బ్రిడ్జ్ కూలిపోయింది, గుజరాత్లో కూలిపోయింది, మహారాష్ట్రలో కూలిపోయింది, అంత అనేక రాష్ట్రాల్లో చిన్న చిన్న సాంకేతిక కారణాల వల్ల కావచ్చు, నాణ్యతపరమైనటువంటి లోపాల వల్ల కావచ్చు, డిజైనింగ్లో లోపాల వల్ల కావచ్చు, రకరకాలతోని పోతాయి. పోతే వాటిని రెక్టిఫై చేసుకొని ముందుకు పోయే ప్రయత్నం చేయాలి. ఇవాళ మేడిగడ్డ దగ్గర రెండు పిల్లలు గుంగిపోతే దాన్ని ఎగ్జిబిషన్ లాగా పెట్టి రోజు ప్రజలకు చూపించే పని చేస్తున్నారు తప్ప ఈ వా ఈ మొత్తం ఈ పంటలు ఎండడానికి, రైతాంగంలో ఇవాళ ఇంత ఇబ్బందులు పడడానికి కారణం కాంగ్రెస్ పార్టీ. ఇన్ టైంలో మేడిగడ్డను ఆ రెండు పిల్లర్లు రిపేర్ చేసి ఉన్న నీటిని ఎత్తిపోసి నీటిని ఒడిసిపెట్టుంటే ఇవాళ ఇంత ఇబ్బంది ఉండేది కాదు కదా. ఇప్పుడు మేము చెప్పిందే నిజమైంది కదా. నేషనల్ డ్యామ్ సేఫ్టీ అథారిటీ వాళ్ళు రిపేర్ చేయమన్నారు, రిపేర్ చేయడానికి అవసరమైన ప్రయత్నం చేస్తూ ఉన్నారు. కానీ టైం ఎక్కడుంది, మాన్సూన్ దగ్గరకు వస్తూ ఉంది.
అవును,
అంటే వీళ్ళ ప్రయత్నం అంతా ఏంటంటే కెసిఆర్ పరిపాలనలో ఉన్నటువంటి సంక్షేమం కానీ అభివృద్ధి కానీ ఏవి కనబడకుండా చేయాలనే ఒక కుట్ర జరుగుతూ ఉంది. అంటే కెసిఆర్ ఇచ్చిన షాదీ ముబారక్ ఉండొద్దు, కెసిఆర్ ఇచ్చిన లక్ష కళ్యాణ లక్ష్మి ఉండొద్దు, కెసిఆర్ కట్టిన కాళేశ్వరం ఉండొద్దు, కెసిఆర్ తెచ్చిన కరెంట్ ఉండొద్దు, కెసిఆర్ తెచ్చిన అభివృద్ధి సంక్షేమం ఉండొద్దు, కెసిఆర్ తెచ్చిన సెక్రటరియట్ కావాలి, కెసిఆర్ తెచ్చిపెట్టిన బిల్డింగులు కావాలి, కెసిఆర్ కొనిపెట్టిన వెహికల్ కావాలి, కెసిఆర్ కొని కెసిఆర్ రిపేర్లు చేయించిన రోడ్ల మీద నడవాలి, కెసిఆర్ గారు తెచ్చిన అభివృద్ధిని ఆస్వాదించి పేర్లు మార్చుకొని బతుకు బాగు చేసుకోవాలి.
కళ్యాణ్ లక్ష్మి.
ఇవన్నీ కావాలి తప్ప కెసిఆర్ పేరు ఉండొద్దు. అది ఎట్లా సాధ్యమవుతుందమ్మా? కెసిఆర్ గారు ఒక telangana ఉద్యమకారునిగా ఉద్యమం చేసి తన చావు కూడా తెగించి అమరణ నిరాహార దీక్ష చేసి telangana ప్రజానీకాన్ని ఏకం చేసి రాదు అనుకున్నటువంటి telangana ను తీసుకురావడానికి ముందు నిలిచినటువంటి ఛాంపియన్గా telangana లో కెసిఆర్ గారు ప్రజల మనసులో ఉన్నాడు. ప్రజలతో కేసీఆర్కు ఉన్నటువంటి అనుబంధం పేగుబంధం, ఉద్యమ బంధం. అది అంత ఈజీగా మీరు ఏదో కెసిఆర్ కిట్టును వేరే పేరు పెడితేనో, రోడ్డుకు ఇంకో పేరు పెడితేనో, ఒక నగరానికి ఇంకో పేరు పెడితేనో, లేకుంటే టీఎస్ను టీజీగా మారుస్తేనో ఒరిగేది కాదు. ప్రజల తలరాతలు మారాలి, ప్రజల జీవన విధానం మారాలి, ప్రజల సమస్యలు పరిష్కారం కావాలి, ప్రజలు సుఖ సంతోషాలతో ఉండేటువంటి తలరాతలు మారాలి. కానీ మీరు టీఎస్ను టీజీ మారుస్తుంది, టీజీను టీఎస్ మారుస్తుంది.